అప్పుడు నోరు పక్కకు వెళ్ళడం అలాంటివి జరగవు కదా మరి.
ఎస్ ఓ ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ఏం చేస్తామంటే మనకు అప్పుడు డాక్టర్స్కి తెలుస్తుంది. ఇప్పుడు మనము ఇప్పుడు ఈ ఇంజురీ అయిందనుకోండి, ఏదైనా దెబ్బ తగిలింది,
హ్మ్. హ్మ్.
లేదు స్పైన్కి ఎక్కువ ప్రెషర్ కలిగి కలిగి ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఉండింది అనుకోండి ఒక వ్యక్తికి, అది చాలా కాలం కనుక క్రానిక్ బ్యాక్ పెయిన్ అలాగే ఉంటే నర్వ్ స్పైనల్ కార్డ్కి నర్వ్ కంప్రెషన్ కంప్రెస్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ డిస్క్ డిస్క్ కానీ బోన్ కానీ ఏదైనా కంప్రెస్ అవుతూ ఉంటుంది. కంప్రెస్ అయినప్పుడు ఎక్కువ కాలం అది అలా కొనసాగితే కాళ్ళు రెండు కూడా వీక్ అయిపోయి ప్యారలైజ్ అయిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
సో మనం ముందే తెలిసిపోతుంది, వాళ్ళు నడుము నొప్పి ఎక్కువ సివియర్గా ఉండి కూడా అలాగే పని చేసుకుంటూ పోతూ ఉంటే వాళ్లకు రోజు రోజుకి కండరాలు వీక్ అయిపోతూ ఉంటాయి, నడవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ సిమ్టమ్స్ అన్ని ముందే తెలుస్తాయి. సో మనం కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకొని దానికి <clears throat> set చేసుకున్నారంటే సర్జరీ చేసుకుని లేదా మంచి యోగా మాస్టర్ దగ్గర ఆసనాలు అట్లా చేసుకుని దాన్ని క్యూర్ చేసుకున్నట్టు సరిపోతుంది. ఇంకొకటి, ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ముఖ్యంగా మీరు మనం అనుకున్నటువంటి ఈ ఈ టైప్ ఆఫ్ Peralsysis అంటే స్పైనల్ కార్డులో ఏదైనా ఇంజూరీ ఉన్నప్పుడు వచ్చేటటువంటి పారాలసిస్ ఏదైతే ఉందో దానికి ఇంజూ ఇంజూరీ జరిగినప్పుడు వెంటనే దానికి మనం డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా ఇంజూరీ అయినప్పుడు, స్పైన్ ఇంజూరీ అయినప్పుడు ఏదైనా నెగ్లెక్ట్ అయితే చేయకూడదు.
హ్మ్. చిన్న నొప్పే కదా అని చెప్పి.
చిన్న చిన్న నొప్పి అయినా కూడా, ఇప్పుడు ఒక చిన్న యాక్సిడెంట్ అయింది, బైక్లో పోతున్నాం లేదంటే కారులో లేదంటే బస్సులో లారీలో, ఒక్క ఉదుపున ఒక జర్క్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జర్క్ ఇచ్చినప్పుడు మన స్పైనల్ స్పైనల్ కార్డ్కి ఏదైనా వెర్టిబ్రా కొంచెం ఎక్కువ కంప్రెస్ అయిందనుకే అది it leads to Peralsysis. దాన్ని మనం వీలైనంత తొందరగా మనకు ఏదైనా చిమ్ ఒక ఫస్ట్ మనం పోయేసి డాక్టర్ దగ్గర ఎక్స్రే కానీ లేదంటే ఈసీ ఈ ఇది మన ఎంఆర్ఐ స్కాన్ కానీ తీసినామంటే అక్కడ స్పైనల్ కార్డ్కి ఏదైనా ఇంజురీ అయ్యిందా లేదా అనేది మనం గుర్తించాలి ఫస్ట్.
ఓకే. హ్మ్.
అది చాలా నెగ్ నెగ్లెక్ట్ చేసేది కాదు, నెగ్లిజిబుల్ కాదు, చాలా సీరియస్గా తీసుకోవాలి.
హ్మ్.
ఏదైనా వెన్నెముక భాగంలో ఎక్కడైనా ఇంజురీ జరిగితే, ఏదైనా ఎక్కువ జర్క్ ఇచ్చి కానీ పడినప్పుడు కానీ కొంచెం ఇట్లా అన్ అన్ఈక్వల్గా కింద పడినప్పుడు కానీ ఎక్కడైనా ఎక్కువ స్పైనల్ కార్డ్కి ఎక్కడైనా ఇంజురీ అయి ఉంటుంది అన్న సందేహం ఉంటున్నా కూడా వెంటనే మనం పోయేసి ఎంఆర్ఐ స్కాన్ తీసుకో, పోతే పోయింది డబ్బు.
హ్మ్. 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 హ్మ్.
ఎంఆర్ఐ స్కాన్ తీసుకొని దాంట్లో ఎలా ఉంది, ఫంక్షనింగ్ ఎలా ఉంది, ఓకేనా అనుకుంటే పర్లేదు, లేదంటే దానికి సంబంధించినటువంటి అలోపతిక్ ట్రీట్మెంట్ తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి.
హ్మ్. హ్మ్. లేదంటే మనకి న్యాచురోపతిలో ఉంది, ఆయుర్వేదంలో ఉంది, హ్మ్.
లేదంటే మనకు న్యాచురోపతిలో కానీ ఆయుర్వేదంలో కానీ లేదంటే ఒక ఆక్యుపంక్చర్ కానీ యోగా, ముఖ్యంగా యోగాసనాలు కానీ, వీటన్నిటిలో ఏ వైద్య విధానమైనా సరే ప్రాపర్ గైడెన్స్లో ఆ వైద్యాన్ని తీసుకున్నామంటే ఎమర్జెన్సీ మెడిసిన్కి అలోపతిని మించిన ఆ వైద్య విధానం లేదు ఇంకా.
ఆక్యుపంక్చర్‌లో ఉంది. హ్మ్. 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 హ్మ్.
ఎమర్జెన్సీ. లేదు క్రానిక్కి యోగా ఆయుర్వేదంలో ఉన్నటువంటిగా బెస్ట్ ట్రీట్మెంట్ ఇంకా వేరే చోట్లేదు.
బెస్ట్ ట్రీట్మెంట్ ఇంకో చోట లేదు. ఓకే. ఓకే.